అన్నయ్యని చూపి. ఇంకా అమ్మమ్మ చూడు అల్లడ కట్టలేదు, విసిరేస్తుంది కట్టలు. డాడీ ఏం చేస్తున్నారు? హలో అండి, good morning. Welcome to Sithara World. Don't forget to like, share, comment and subscribe for more videos.
Hi hi తీపి, చెరుకుగడ తీపి, అబ్బబ్బ పులుపు, చింతకాయ పులుపు, అమ్మమ్మో కారం, మిరపకాయ కారం, చేదండి చేదు, కాకరకాయ చేదు, ఉప్పనండి ఉప్పన, ఉప్పుగడ్డ ఉప్పన, వగరమ్మ వగరు, పసరపిందె వగరు.
Free school rhyme విన్నారు కదా, నచ్చిందా? ఇలాంటి చిన్నపిల్లలకి చెప్తుంటే బాగుంటుంది కదా, వాళ్ళు నేర్చుకుంటారు. ఇక్కడ సితారా ఉమా రెడీ అయ్యారండి స్కూల్కి వెళ్ళడానికి. ఇక ఎర్లీ మార్నింగ్ ఎగ్ ఇస్తున్నాను ఈ మధ్య. ఎగ్గు అలాగే జావా. జావ ఈ మధ్య ఎందుకనో సరిగా తాగటం లేదు, కొంచెంగా తాగుతున్నారు. మేబీ చలికాలం అనేమో ఒక టీ గ్లాస్ లాగా తాగుతున్నారు అంతేను. ఇంతకుముందు కొంచెం రెండు టీ గ్లాసులు అలా తాగేవాళ్ళు. సో ఇంకా పర్లేదులే అని చెప్పేసి ఇక ఎగ్ అలాగే టిఫిన్ చేసింది ఏదైనా సరే లైట్గా తింటారు, ఎక్కువగా తినరనమాట. ఒక ఇడ్లీ ఒక దోశ అలా తింటారు. ఇంకా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి ఇవే ఉంటుంది రెగ్యులర్గా.
వైట్ కూడా తినాలమ్మా, ఎల్లో కూడా.
ఒక్కొక్క రోజు జావ చేయకపోతే మిల్కే తాగుతారు.
ఒక ఎగ్గుకు తిను, రెండో దానికి వద్దులే.
పాలల్లో బెల్లం వేసి ఇస్తాను. ఇక ఎగ్స్ మటుకు డైలీ ఇస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఈవినింగ్ ఇస్తాను.
పెట్టుకున్నారేమో.
ఇక్కడ నర్సరీకి వెళ్ళామండి.
ఆహా, ఏందో వాటర్ పట్టేద్దాం
కేవీఎన్ఆర్ నర్సరీ దర్శిలో పొదిలి రూట్ సైడ్ ఉంటుంది.
అదొక్కటే. ఇది బాగుంది,
ఇవి చామంతులు మొక్కలు తెచ్చారండి వీళ్ళు.
ఒకే కొమ్మ ఉంది.
అయితే బాగా నచ్చాయి నాకు.
ఉమ్.
Yellow, white, maroon, violet colour పువ్వులు పూసి చూడ్డానికి ముచ్చటగా ఉన్నాయి. ఇవిగోండి, ఇవి ఎల్లో చామంతులు.
నాలుగు కలర్లు.
ఇవన్నీ ఒక వరుసలో పెడితే చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇవేమో వైలెట్ కలరు, ఇంకా వైట్ కూడా ఉన్నాయి. నాకు బాగా నచ్చాయండి, అందుకని చెప్పేసి త్రీ కలర్స్ తీసుకున్నాను.
మొక్క హెల్తీగా ఉన్నది తీసుకో, పూలు ఎక్కువ ఉన్నది ఇప్పుడు కాదు, ముందు హెల్తీగా ఉన్నది తర్వాత ఇది.
త్రీ ఎందుకు తీసుకున్నా అంటే వందకి మూడు మూడు చెట్లు కలిపి వంద రూపాయలు అనమాట. ఒక్కొక్కటి తీసుకుంటే ముప్పై రూపాయలు. సో మీకు ఎవరికైనా నచ్చితే దర్శి కేవీఎన్ఆర్ నర్సరీ పొదిలి రూట్లో అండి, అవైలబుల్లో ఉంటే మీకు నచ్చితే కొనుక్కోవాలి అంటే వెళ్ళి కొనుక్కోండి. సో ఇలా పువ్వులు చూస్తూ ఉంటే మనసు హాయిగా ఉంటుంది కదా. సో మనం ఇంట్లో కొమ్మలు నాటుకోవచ్చండి, కానీ పువ్వులు ఎప్పుడో లేటుగా వస్తాయి కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాను.
సో ఇక్కడ సండే రోజు మా అమ్మ వాళ్ళు చేలో వరి నాటుతున్నారనమాట. సరదాగా వెళ్ళాము. సో మార్నింగ్ అంతా సండే రోజు ఇల్లు క్లీన్ చేసా అండి. ఈవినింగ్ టైంలో మా వారు ఇలా సరదాగా తీసుకెళ్లారు బయటికి. మన ఏజ్ చిన్నప్పటికీ ఇప్పటికీ రైతులు అనేది చాలా తగ్గిపోయారు కదా. అంటే పంటల మీద సరిగా ఆదాయం లేకపోవడంతో వేరే వేరే పనులు చేసుకుంటున్నారు కదా. సో పొలం పండించే రైతులు అనేది తగ్గిపోతున్నారు. సో ఇలా వీడియో తీసాను అనమాట, ఎప్పటికైనా గుర్తుంటుంది అని. మా అమ్మ, మా నాన్న, ఉమా కూడా వెళ్ళాడండి చేలోకి సరదాగా. సో వడ్లు నారు పోసి నారు పీకి ఇలా కయ్యలన్నీ దమ్ము చేసి వరి నాటి దాన్ని పండిస్తే మనకి వడ్లు అనేవి వస్తాయి కదా. వీళ్ళందరూ చూడండి యాభై మంది అంటండి ముఠ. ఈరోజు పదహారు మంది వచ్చారు. ఇక్కడ నారు పీకి కొంతమంది ఇక్కడ నాటుతున్నారు, కొంతమంది ఇంకో వేరే చేలోకి వెళ్ళి నాటాలి. అందుకని చెప్పేసి నాన్న అమ్మ ఇద్దరు టక్కులో నారు కట్టలు అనేది వేస్తున్నారు. ఉమా కూడా నారు కట్టలు వేస్తానని చెప్పేసి నారుకాయలోకి వెళ్ళారండి. ఏదో సరదాగా పిల్లలకు కూడా కొంచెం పొలం పనులు ఇలా ఉంటాయా అని చెప్పేసి వాళ్ళకి తెలుస్తుంది కదా. సో ఫ్రెండ్స్, ఇదేనండి ఇవాళ వీడియో. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వీడియోస్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.